సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకుని ఈ బంగారం, ఈ నగలు, డబ్బు వీటిని తాకుబిడ్డ, నీకు రాబోయే సంపద ఏంటి, నీకు రాబోయే డబ్బు సంపద ఎలా వస్తుందో తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ సందేశం ఏంటి అని చెప్పి మనం బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేస్తే నేను బాబాగారి వీడియో కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం చూడబోయేది బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నీకు రాబోయే సంపద ఏంటో అని చెప్పి చెబుతాను విను. నువ్వు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు, నగలు ఇవన్నీ కూడా నీకు నీ నీ బిడ్డల కోసమే సంపాదిస్తూ ఉన్నావు. నీ బిడ్డల భవిష్యత్తు కోసం మంచిగా వాళ్ళకి చేర్చిపెట్టాలి అని చెప్పి కష్టపడి సంపాదించి నువ్వు చేర్చిపెడుతూ ఉన్నావు. కానీ ఈ మధ్య నీకు బాగా ఆదాయం తగ్గిపోయింది, డబ్బుకి ఇబ్బంది అయిపోయింది. నా బిడ్డల పెళ్ళిళ్ళకి ఎలా నేను డబ్బుని చేర్చాలి, నగల్ని ఎలా చేర్చాలి అని చెప్పి నువ్వు ఆరాటపడుతున్నావు. డబ్బులు అనేవి నీకు ఇప్పుడు కాకపోతే రేపు వస్తాయి తల్లి. కానీ నీ ఆరోగ్యం నీ ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది. దాన్ని కాపాడుకోవటం అనేది నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి డబ్బు ముఖ్యమే, సంపాదన ముఖ్యమే, నీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యమే, కానీ నీ ఆరోగ్యం కూడా ముఖ్యమే కదా. డబ్బే పైలోకం, డబ్బే లోకం అనుకొని నువ్వు రేయింబవళ్ళు కష్టపడి శ్రమించి నిద్ర లేకుండా శ్రమిస్తూ ఉన్నావు. కానీ నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా సంపాదించగలవు. నువ్వు డబ్బు చేర్చిపెట్టి నీ ఆరోగ్యం క్షీణిస్తే నీ బిడ్డలు, నీ కుటుంబం ఆనందంగా ఉంటుందా? ఉండదు కదా. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నా వ్యాపారం దెబ్బతినింది బాబా, నేను చేసే వ్యాపారంలో బాగా కలిసి రావటం లేదు, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఒకరికి ఇద్దరు బిడ్డలు ఎదిగొచ్చారు, వాళ్ళని మంచిగా నేను కడతీర్చాలి అనుకుంటున్నాను, కానీ నాకు ఆదాయం తక్కువైపోయింది అని నువ్వు నీ మనసులో పడే వేదన అంతా నాకు అర్థమైంది. కానీ జరిగేదంతా నువ్వు ఆపలేవు తల్లి. ఖచ్చితంగా నీకు ఏం జరగాలి అని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది. నీ కష్టపడే మనస్తత్వానికి నీ బిడ్డల భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. ఎందువల్లంటే నువ్వు నీ బిడ్డల కోసమే కష్టపడుతున్నావు. ఏదో ఒక అడ్డదారిలో సంపాదించాలి అనుకోవటం లేదు. న్యాయంగా నీ కష్టార్జితంతో నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మంచిగా పెళ్లి చేయాలి, నీ కొడుక్కి మంచి ఉద్యోగం చేపించి బాగా చదివించి మంచి ఉద్యోగంలో చేయించి చేర్పించాలి అని అనుకుంటున్నావు. ఇందులో తప్పు ఏమీ లేదు. అది నీ బిడ్డలు అని నీ స్వార్థమైనా కూడా కుటుంబం కోసమే కదా కష్టపడాలి. ఈ విషయం నాకు నీలో ఎంతో నచ్చే ఒక గుణం. నీ కుటుంబం కోసం రేయింబవళ్ళు కష్టపడుతూ ఉంటావు. డబ్బు ఆదాయం తగ్గిందని చింతించకు. ఎలాగా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని బాధపడకు. జరిగేది తప్పక మానదు. ఎందువల్లంటే ఇప్పుడు నీ దగ్గర ఆదాయం తగ్గిపోయి నీ దగ్గర డబ్బులు లేకుండా ఉండొచ్చు, కానీ భవిష్యత్తు అలా ఉండదు కదా. ఏదో ఒక రూపంలో నీకు సంపద అనేది కలుగుతుంది. నువ్వు కోరుకున్నట్లే నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, మంచిగా పెళ్లి చేస్తావు, మంచిగా నీ కొడుకును చదివించి మంచి ఉద్యోగంలో చేర్పరుస్తావు, నీ భార్యను బాగా చూసుకుంటావు. దానికి ఎలాంటి నీకు లోటు అనేది నేను కలగనివ్వను. నన్నే తలుచుకుంటూ ప్రతి ఒక్కసారి బాబా నన్ను కాపాడు, నాకు ఏదో ఒక దారి చూపించు అని నన్ను అడుగుతున్నప్పుడల్లా నిన్ను మంచిగా ఏదో ఒక మార్గం అనేది నీకు ఏర్పరుస్తున్నాను. అర్థమవుతుందా? ఒకప్పటిలా ఇప్పుడు నాకు లేదు అనటానికి కారణం ఏంటి అంటే, ఎప్పుడు కూడా కాలం ఒకే విధంగా ఉండదు. నువ్వు బాగా డబ్బు సంపాదించి నువ్వు మంచి భవిష్యత్తు మంచి స్థాయికి రావాలని నీ కోరిక సగంలో ఆగిపోదు. ఇప్పుడు ఒక అడ్డంకు పడింది అంటే అది అలాగే ఆ అడ్డంకు ఉండదు. వాన గాలికి ఆ అడ్డంకు అనేది తొలగిపోతుంది. అలాగా కాలం నీకున్న అడ్డంకుని తప్పకుండా తొలగిస్తుంది. కాబట్టి నీకు రావాల్సిన డబ్బు కోసం, నువ్వు సంపాదించాల్సిన ధనం కోసం నువ్వు దిగులు పడవద్దు. దాని దాంతో దిగులు పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. అయ్యో, ఇక మీద నేను అప్పులు పాలైపోతానేమో బాబా, నాకు పరిస్థితి ఏంటి, నా బిడ్డలకి ఆశలు ఇవ్వకపోయినా నేను అప్పులు ఇవ్వకూడదు అనే నీ భావన కూడా నాకు అర్థమైంది. అలా ఏం జరగతం నాయనా. నువ్వు కష్టించి శ్రమిస్తావు, నీ పని నువ్వు చేయి, నీకు వచ్చే ఫలితాన్ని నేను అందిస్తాను. ఈ కాలం ఒక మంచి తీర్పు అనేది కూడా నీకు చెబుతుంది. ఇక నీ పిల్లల భవిష్యత్తు కూడా నువ్వు ఎలాంటి ఆలోచన దిగులు అనేది అవసరం లేదు. నీకు నీలాగే నీ బిడ్డలకు కూడా మంచి భవిష్యత్తే ఉంటుంది. వాళ్ళకి మంచి వరుడు కలిగి నువ్వు మంచిగా పెళ్ళనేది కూడా చేస్తావు. నీ కొడుకును బాగా చదివి మంచి ప్రయోజకుడిలాగా మారుస్తావు. అది నీ శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉండటమే కాకుండా ఈ సాయి అనుగ్రహం నీకు ఉండటం వల్ల కూడా జరుగుతుంది.
ఖచ్చితంగా నీ బిడ్డల భవిష్యత్తు బంగారు బాట లెక్క నేను ఏర్పరుస్తాను కదా, దాని గురించి నువ్వు చింతించనవసరం లేదు. సాయి, నాకు భవిష్యత్తు గురించే బాధ. నేను ఎలా ఉండి బతికినా సరే నా బిడ్డల్ని మంచి స్థాయిలో చేర్చాలి, నలుగురు ముందు నేను మంచిగా నిలబడాలి అనే నీ ఆరాటం నాకు అర్థమైంది. నలుగురు ముందు నీ బిడ్డల్ని మంచి స్థాయిలో ఉంచాలి అనుకోవటం ఎలాంటి తప్పు లేదు. దానికి తగ్గ కాలంలో ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా జరుగుతుంది. ఇక నీ బిడ్డలకి మంచి వరుడు వస్తాడు. నీ కూతురికి మంచిగా పెళ్ళయి మంచిగా స తన భర్తతో కాపురం చేసుకునే విధంగా నీకు మంచి సంబంధం అనేది నేను ఏర్పరుస్తాను కదా నాయనా. ఎలాంటి సంబంధం వస్తుందో, నేను చక్కగా పెంచుకున్న నా బిడ్డని ఎక్కడ ఎక్కడ కుదురుతుందో, ఎక్కడ నా బిడ్డ కష్టపడుతుందో, వచ్చే అబ్బాయి ఎలా ఉంటాడో ఈ ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు. నువ్వు అనుకుంటే అన్నీ జరుగుతాయా? నువ్వు అనుకోకపోతే జరగకుండా మానతాయా? జరిగేది జరుగుతుంది కదా. తప్పకుండా నీ కూతురికి ఒక వరుడనేది భగవంతుడు సృష్టించుంటాడు కదా. కాబట్టి అంతా మంచికే అని ఒక గట్టి నమ్మకం అనేది ఏర్పరచుకో. అయ్యో ఇలా ఉంటుందేమో, నా కూతురు కష్టపడుతుందేమో అనే ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నీ దరిదాపు కూడా రానివ్వకు. అలాగే నా కొడుకు మంచి ఉద్యోగం చేరాలి, సరైన సమయంలో ఉద్యోగం రాకపోతే ఎలా, వస్తుందా రాదా, మంచి ఉద్యోగమా కాదా, మంచిగా నా కొడుకు మంచి స్థాయిలోకి పోతాడా లేదా, ఇలాంటి ఆలోచనలొద్దు. చదువుకున్నప్పుడు ఉద్యోగం చేయటం అతని ధర్మం. దానికి తగ్గ ఉద్యోగం కూడా అతను వెతుక్కోగలడు, మంచిగా ఉంటుంది. నీకు నీ సాయి అనుగ్రహం ఉన్నప్పుడు నీకు ఇంకెందుకు దిగులు చెప్పు. ప్రతి దానికి వ్యతిరేక ఆలోచన, ప్రతి దానికి అనుకూలత ఆలోచన చేసినప్పుడే నీ అనుకూలత ఆలోచన అనేది నిజమవుతుంది. నీ ఆలోచనకి శక్తి ఎంత ఉందో నీకు అర్థం కావటం లేదు. ఎన్నో సందేశాల్లో నేను చెప్పే ఉన్నాను బిడ్డ. నువ్వు ఏది అనుకుంటే అది బలంగా జరుగుతుంది. కాబట్టి నువ్వు అనుకూలతమైన యొక్క ఆలోచనలే చెయ్యి, అప్పుడే నీ జీవితం బాగుంటుందని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వు అలా జరుగుతుందేమో ఇలా జరుగుతుందేమో అని నీ మనసు ఆవేదన చెంది నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ నీ కుటుంబీకులను కూడా కష్టపెడుతున్నావు. అలా ఎప్పుడూ వద్దు. నీ సాయిని నేను చెబుతున్నాను కదా, నీ మనసులో ఉన్న అలజడి మొత్తం తొలగింది అనుకుంటున్నాను. నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి కావలసిన భవిష్యత్తు నేను ఏర్పరుస్తాను కదా. నీ పని కష్టించి శ్రమించడం, కష్టపడు, దానికి తగ్గ ఫలితం వస్తుంది. ఇప్పుడు లేని డబ్బు రేపు ఎలా వస్తుందో బాబా అనే సందేహమే వద్దు. అన్నీ సరైన సమయంలో సరైన విధంగా నీకు చేరుతాయి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు నాయనా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.